ఇదే మన యూట్యూబ్లో.
రే, ఏం చేస్తున్నారు?
నాన్న,
ఏం చేస్తున్నారు?
సామాన్లు చూసుకుంటున్నాను నాన్న.
ఏంటి ఇలా మంచం మీద చూస్తారా?
నాన్న, కింద చమ్మగుందని.
సరే, ఎవరు ఇక్కడ స్విచ్ బోర్డు వెలిగించారంటే ఇందాడ? ఏరా, ఎందుకు?
నాన్న, మీరే కదా చెప్పారు చెక్ చేసుకొని ఒకసారి ట్రై చేయండి అని.
సరే, చిన్నపిల్లలు ఉన్నప్పుడు ఒంటరిగా ట్రై చేయకూడదు, పెద్దలు పక్కన ఉండాలి. వీటితో చాలా ప్రమాదం, అర్థమైందా? ఎంత సంతోషాన్ని ఇస్తాయో అంతే బాధను కూడా మిగులుస్తాయి. సరే, ఇవాళ ఏంటిది?
దీపావళి నాన్న.
మరి దీపావళికి ఏం చేయాలి మనం?
పూజ చేసుకోవాలి నాన్న.
పూజ చేయాలంటే పూజలో మంత్రాలు ఉంటాయి కదా?
అవును నాన్న.
ఏది, ఒక దీపావళి మంత్రం ఏదైనా చెప్పు.
శుభం కరోతి కళ్యాణం ఆరోగ్యం ధన సంపద శత్రుబుద్ధి వినాశాయ దీపజ్యోతి నమోస్తుతే. మొదటి దీపం వెలిగించే ముందున ఈ మంత్రాన్ని దేవుడి ముందు పఠించి ఆ దీపంను వెలిగించాలి.
అబ్బా, ఇలాంటి వాటికి తక్కువేం లేదు. ఒకసారి ఇద్దరు రండి, పక్కన నించోండి. ఎప్పుడు విడివిడిగా చెప్పడం కాదు, చాలామంది ఇద్దరు కలిసి ఏదైనా చెప్తే బాగుంటుంది అంటున్నారు. ఆరోగ్యంతో పాటు అష్టైశ్వర్యాలు రావడానికి ఏదైనా మంత్రం ఉంటే ఇద్దరు కలిసి చెప్పండి, జాగ్రత్త.
ఓం హ్రీం శ్రీం క్రీం శ్రీం కుబేరాయ అష్టలక్ష్మి మమ గృహే ధనం పురయ పురయ నమః.
ఓ సూపర్. అందరికీ దీపావళి శుభాకాంక్షలు. మేమైతే సూపర్గా చేసుకుంటున్నాం, మీరు కూడా చేసుకోండి.